Hello friends, voice of చార్వాకకి మరోసారి స్వాగతం. ఈనాటి చర్చా కార్యక్రమం ఏమిటనగా నరబలి. నరబలి గురించి ఈరోజు మనం కాస్త చర్చించబోతున్నాం. ముఖ్యంగా నరబలి అనేటువంటిది ఎందుకు పనికిరానటువంటి ఒక ఆటవిక మూఢాచారం. ఆటవిక మూఢాచారం. దానివలన ఎవరికి ఏ విధమైనటువంటి ప్రయోజనం కానీ, ఉపయోగం కానీ, లేకపోతే ఇంకేదో కానీ ఏదీ లేదు. ఏదీ లేదు కాబట్టి అదొక పచ్చి మూఢత్వం. అసలు మామూలుగా మనం చూస్తే టెంపుల్స్ దగ్గర జంతువుల్ని బలిస్తూ ఉంటారు. జంతువుల్ని బలిస్తూ ఉంటారు. వాళ్ళు తినటం కోసం అనేటువంటిది పెట్టుకొని, పనిగా పెట్టుకొని దేవతలకి ఆయా జంతు బలి కోరే దేవుళ్ళకి జంతు బలి ఇస్తూ ఉంటారు. వాస్తవానికి ఏ దేవుళ్ళు కూడా జంతు బలిని కోరరు. ఎందుకంటే దేవుళ్ళు కోరటం అనేది లేదు. దేవుళ్ళు మానవుడు సృష్టించగా వచ్చిన వ్యక్తులు, వచ్చిన ఒక కాల్పనిక భావన. అలాంటి కాల్పనిక భావన ఇంకేదో కోరుతుందనుకోవటం పచ్చి మూఢత్వం. అది జంతువులకు వర్తి వర్తించేటువంటి అంశం. జంతువులు బలిస్తూ ఉంటారు కదా, మైసమ్మలకనో, పోలేరమ్మలకనో, అమ్మలకనో, ఉప్పలమ్మకనో, మారెమ్మకనో, ఇంకెవరికనో ఏదేదో సాకుగా పెట్టుకొని బలిస్తూ ఉంటారు. ఆ బలిచ్చింది ఏం చేస్తారు? అక్కడ ఏమైనా పెట్టొస్తారంటే అలాంటిది ఏమీ ఉండదు. అలాంటిది ఏమీ లేకుండా వీళ్ళే మంచిగా శుభ్రంగా వండుకొని తింటారు. దాంతోపాటు తాగుతారు, చిందులేస్తారు, వినోదాలు చేసుకుంటారు, విందులు అన్నీ చేసుకుంటారు. కేవలం పేరు మాత్రం ఏంటి? దేవతకి బలి, దేవతకి లేకపోతే ఆయా దేవుడికి మేము మొక్కు తెచ్చుకున్నాం, మొక్కు తెచ్చుకోవడంలో భాగంగా బలిచ్చాం, జంతువుని మేకనో కోడినో దేన్నో దాన్ని బలిచ్చాం అని చెప్పుకుంటారు. కానీ వీళ్ళే తిని వీళ్ళే చిందులేసి వీళ్ళే విందులు మందులు తాగేసి వినోదాలు చేసుకుంటూ ఉంటారు. ఇది ఒక కాన్సెప్ట్. అది కూడా ఒక మూఢత్వమే. దానివల్ల కూడా ఎటువంటి ఒరిగేటువంటి ప్రయోజనం అంటూ ఏదీ లేదు. కేవలం అదొక మూఢత్వం. అయితే ఇక్కడ మన స్పెసిఫిక్ టాపిక్ ఏమిటంటే, ఇక్కడ జంతు బలి అనేది అది ఒక మూఢాచారమే. కానీ ఇక్కడికి వచ్చేసరికి నరబలి, అచ్చంగా మనిషినే బలిస్తున్నారు. మనిషినే కొన్ని కొన్ని క్షుద్ర పూజలు చేసుకొని కొన్ని కొన్ని ఏదో ఎందుకు పనికిరానటువంటి క్షుద్ర పూజలు అనమాట. ఎందుకు పనికిరానటువంటి ఒక ఆచారాలు, ఎందుకు పనికిరానటువంటి ఒక మూఢత్వములు వాటిలలో పెట్టుకొని మనిషిని బలిస్తే చాలా ఇంకేదో గతులు కలుగుతాయని, ఇంకేదో సద్గతులు కలుగుతాయని, లేకపోతే కొడుకు పుట్టాలని నెపంతో ఆడపిల్లని బలివ్వటం కానీ, లేకపోతే ఇంకేదేదో ఏది పెట్టుకున్నప్పటికీ ఏది చేసుకున్నప్పటికీ నరబలి అనేటువంటిది ఒక ఆటవికమైనటువంటి మూఢాచారం. దాని వలన ఎవ్వడికీ ఏ విధమైనటువంటి ఉపయోగం ఉండదు. ఆ నరబలి కేవలం మతం యొక్క నీడన జరిగేటువంటి ఒక క్రియ, మతం యొక్క నీడన జరిగేటువంటి ఒక క్రియ తప్ప ఎక్కడా కూడా దానికి ఏ విధమైన రుజువులు లేవు. ఇలా జరిగితే ఇలా జరుగుతుంది, ఇలా ఒక మనిషిని బలిస్తే ఇంకేదో కలుగుతుంది, ఒక మనిషిని బలి ఇవ్వడం వల్ల మాకు చాలా ప్రయోజనాలు చేకూరాయి అనేటువంటిది లేదు. లేదు కనుకే అది చట్టపరంగా నిషేధించబడినటువంటి విషయంగా మారింది. మన దేశంలో కానీ ఇతర దేశాల్లో కానీ ఎక్కడైనా సరే ఆ నరబలి అనేటువంటిది ఎక్కడైతే ఉందో అక్కడ దాన్ని నిషేధించడం కానీ చట్టపరంగా చర్యలు తీసుకోవడం కానీ జరుగుతూ ఉంది. కానీ కొన్ని కొన్ని చోట్ల ఇంకా ఇప్పటికీ పిల్లని ఆడపిల్లని బలి ఇవ్వడమో, లేకపోతే కొడుకుల్ని బలి ఇవ్వడమో, లేకపోతే ఆడపిల్ల పు పుట్టిందని లేకపోతే మగపిల్లవాడు కావాలనే నెపంతో ఆడపిల్లని బలి ఇవ్వడమో, లేకపోతే ఆడవాళ్ళని బలి ఇవ్వడము, ఆడవాళ్ళని బలిస్తే ఈ ప్రయోజనం కలుగుతుందని, మగవాళ్ళని బలిస్తే ఈ ప్రయోజనం కలుగుతుందని ఏవేవో కొన్ని క్షుద్ర పూజలు దేనికి పనికిరానటువంటి పెట్టేసుకొని ఆ పుర్రెలు గిర్రెలు తగిలిచ్చేసుకొని ఆ పూజలు చేసేసి అవి ఏటో చేసేసి వాటిలో మనిషిని బలివ్వటం, చిన్నపిల్లల్ని బలివ్వటం ఇవన్నీ చేస్తూ ఉంటారు. వాస్తవానికి ఈ విషయాలన్నీ కూడా సమాజం ఖండించవలసినటువంటి విషయాలు అవి. కానీ ఎక్కడ ఎవ్వరు కూడా వీటిని పెద్దగా తీసుకొని ఇది తప్పు, ఇది చట్టపరంగా తప్పు, లేకపోతే సామాజికంగా తప్పు అనేటువంటి విషయంగా ఎవ్వరూ పరిగణించరు. ఎవడి పని వాడు చేసుకుంటూ వెళ్ళిపోతాడు తప్ప ఎవ్వరూ కూడా పట్టించుకోరు. వాస్తవానికి ఏంటంటే ఇది సమాజం పట్టించుకోవాల్సినటువంటి విషయం. సమాజం పట్టించుకుంటే ఇలాంటివన్నీ జరగవు. అయినా పాతకాలంలోనో లేకపోతే ఎటువంటి జ్ఞానం అనేటువంటిది వికసించని కాలంలోనో జరిగిందంటే ఒక విషయం కావచ్చు. కానీ ఆధునిక కాలంలో ఉంటే శాస్త్ర సాంకేతిక రంగాలు ఇంతగా అభివృద్ధి చెందుతున్నటువంటి అటువంటి ఈ సమయంలో కూడా కొన్ని కొన్ని ప్రాంతాలలో, గ్రామాలలో కానీ, కొన్ని కొన్ని తెగలు కానీ, కొన్ని కొంత కొంతమంది గ్రామ స్థాయిలో ఉన్నటువంటి ప్రజలు కానీ ఇంకా కూడా ఈ మూఢత్వంలో అవేంటో చేస్తే ఇదేదో జరుగుతుంది, ఇంకేదో జరుగుతుంది, అదేదో జరుగుతుంది అనేటువంటి ఒక మూఢనమ్మకంలో కొట్టుమిట్టాడుతూ ఈ నరబలులు అనేటువంటి ఇస్తూ ఉంటారు. దీనికి తోడు మన టీవీలు, సీరియళ్ళు, సినిమాలు వీటి ఇవి కూడా ప్రోత్సహించే విధంగా కొన్ని సినిమాలు తీయటం, కొన్ని సీరియల్ తీయటం, వాటిల్లో కూడా నరబలి లేకపోతే జంతు బలి ఇలాంటివన్నీ బలులు చేయటం అనేది జరుగుతుంది. ఎక్కడైనా ఒకటి ఆలోచిస్తే భౌతికంగా చూసినప్పుడు ప్రతి జీవి, ప్రతి మనిషి పుట్టి పెరిగి చావడం అనేది తథ్యం. పుట్టి పెరిగి చావడం అనేది తథ్యం.
నీకు ఇప్పుడు ఏదో ఇతరులను బలిస్తేనో, లేకపోతే కోడిని బలిస్తేనో, లేకపోతే మేకల్ని బలిస్తేనో, లేకపోతే మనుషుల్ని, ఆడపిల్లల్ని, ఇంకెవరినో వృద్ధుల్ని, మగవాళ్ళని ఇలా బలిస్తేనో ఇంకేదో జరుగుతుందని ఒక భ్రమ ఏదైతే ఉందో అది ఖచ్చితంగా ఆటవిక విధానం మాత్రమే. ఖచ్చితంగా ఆటవిక విధానం మాత్రమే. అది బుర్ర తక్కువ విధానం అని చెప్పాలి. బుర్ర లేని పనులు, మెదడు లేని పనులు, మెదడు పనిచేయని పనులని చెప్పాలి. సమాజం వీటిని ఖండించకపోవడం ఇంకా మరీ దారుణమైనటువంటి విషయం. ఎందుకంటే కోడిని మేకలిస్తేనే కోడిని మేకను బలిస్తేనే ఏమీ జరగదు. అలాంటిది మనుషుల్ని బలివ్వడం అనేటువంటిది ఒక పాశవికమైనటువంటి ఆటవిక విధానం మాత్రమే. అది కూడా ఇంకా కొన్ని కొన్ని చోట్ల మనకి వెలుగులోకి చూస్తున్నాం. మీకు కొన్ని స్క్రీన్ మీద పెడతాను న్యూస్లు, న్యూస్కి సంబంధించినటువంటి విషయాలు, నరబలికి సంబంధించినటువంటి కొన్ని విషయాలు స్క్రీన్ మీద మీకు ఇస్తాను, చూడండి. ఎంత క్రూరత్వంగా, ఎంత జుగుప్సాకరంగా ఉన్నాయనేది అర్థమవుతుంది. ఏమిటి అసలు వాటి వల్ల ఉపయోగం? సూటిగా ప్రశ్నించేది ఏంటంటే మన ఛానల్ ద్వారా అసలు వేటి ఏంటి వాటి వల్ల ఉపయోగం, ఏం ప్రయోజనం కలిగింది? ఒక మనిషిని బలిస్తే ఏం ప్రయోజనం కలిగింది, ఏం ఏం ప్రయోజనం కలుగుతుంది? ఏ ప్రయోజనం కలగని వాటి కోసం ఎందుకు ఇంత వెంపర్లాడటం, ఇంత తాపత్రయపడటం? కోడిని మేకని బలిచ్చి నువ్వు మొక్కు తీర్చుకుంటేనే ఏమీ జరగదు. కేవలం నీ సాటిస్ఫాక్షన్, ఒక నీ ఆనందం మాత్రమే. అలాంటిది నువ్వు మనిషిని బలివ్వడానికి చూస్తున్నావు అంటే నీలో ఉన్న క్రూరత్వం ఏమిటనేది అర్థమవుతుంది. ఒక మనిషిని బలిచ్చి నువ్వేదో పొందాలి, ఇంకేదో నీకేదో మంచి చేకూరాలి అని నువ్వు అనుకుంటున్నావంటే ఖచ్చితంగా నీలో క్రూరత్వం ఉందనే తప్ప ఎక్కడ కూడా మానవత్వం లేదని అర్థం. ఎక్కడ కూడా మానవత్వం లేదని అర్థం. నువ్వు మనిషిగా ఆలోచించట్లేదని అర్థం. ఇంకా కేవలం పాతరాతి యుగంలో ఆటవిక విధానంలో అడవి అడవుల్లో జీవించినటువంటి దశలో, లేకపోతే ఆదిమానవుడు జీవించినటువంటి దశలో ఉన్నావని అర్థం. ఒక రకంగా చెప్పాలంటే ఆదిమానవుడు ఉన్నాయో అనుకోవాలి మనకంటే. ఎందుకు అంటే వాడు కేవలం జంతువులు మాత్రం బలి జంతువులు మాత్రమే వేటాడి చంపి తిన్నాడు తప్ప, వాడి పొట్ట కోసం వాడు తిన్నాడు తప్ప, ఇంకేదో దేవతకు బలిస్తేనో ఏ దేవుడికో బలిస్తేనో నాకు ఇంకేదో కలుగుతుంది అనే దురాశతో మాత్రం వాడు లేడు. అంటే వాడే ఒక రకంగా మనకంటే బెటర్. ఆదిమానవుడిగా ఉన్నవాడు ఎవడైతే ఉన్నాడో వాడే ఒక రకంగా మనకంటే ఆలోచన పరుడు అనుకోవాలి. ఎందుకంటే వాడి పొట్ట కోసం వాడు తిన్నాడు తప్ప ఎక్కడా కూడా వీటికి బలిస్తే ఏదో జరుగుతుందనే ఉద్దేశంతో తినలేదు. మరి మనం ఆధునిక కాలంలో ఉన్నామని చెప్పుకుంటాం, కంప్యూటర్ కాలంలో ఉన్నామని చెప్పుకుంటాం, లేకపోతే మన చేతిలో ఆధునికమైనటువంటి మొబైల్ ఉంది, సమాచారం ఎంతో సేకరించుకొని ఎంతో తెలుసుకోవాల్సిన విషయం ఉంది. అవి ఏవి తెలుసుకోకుండా కొన్ని జాతులు, కొన్ని తెగలు ఇంకా అలాగే ఉండిపోయాయి. చట్టపరంగా చ చట్టమే చెప్తుంది అది తప్పని, అయినప్పటికీ కూడా కొన్ని చోట్ల జరుగుతున్నాయంటే నిజంగా నరబలి అనేది విన్నప్పుడే చాలా కోపం కానీ లేకపోతే ఒక బాధ కానీ కలుగుతూ ఉంటుంది. ఎందుకంటే ఎక్కడున్నాం మనం, ఏ దశలో ఉన్నాం, ఏ సమా ఏ సామాజిక వ్యవస్థలో ఉన్నాం మనం? కనీసం సమాజంలోని ఏ వ్యక్తులు కూడా ఎందుకు ప్రశ్నించడం లేదు? అరే తప్పురా బాబు అని ఎందుకు వాళ్ళని నిలదీసి, లేకపోతే నరబలి ఇచ్చే వాళ్ళని, ఆ కుటుంబ సభ్యుల్ని కానీ ఇంకెవరినైనా సరే ఎందుకు యాక్షన్ తీసుకోవట్లేదు వాళ్ళ మీద సమాజం? వేటి వేటికో ఎంటర్టైన్మెంట్ల కోసం పోయే సమాజం సామాజికంగా ఎందుకు ఇవి ఇట్లాంటి వాటిని ఖండించడం లేదనేది మన ఛానల్ ద్వారా సమాజాన్ని ప్రశ్నించాల్సి వస్తుంది. నిజంగా ప్రశ్నించాల్సి వస్తుంది. వాటి వల్ల ఏం ఏం ఉపయోగం ఉంది? ఏమిటి అసలు ఉపయోగం? ఒక్క ఉపయోగం ఏమైనా ఉందో కామెంట్ రూపంలో ఎవరైనా తెలియజేయండి, ఏ ప్రయోజనం ఉందో. లేకపోతే ఏదైనా వీడియోలో చేసి చూపించండి, ఏ ప్రయోజనం ఉందో చూద్దాం. ఎక్కడ ఏ ప్రయోజనం ఉండదు. కేవలం గుడ్డిగా ఒక నమ్మకాల ఆధారంగా వాటిని బేస్ చేసుకొని అలా ఉండటమే తప్ప ఎక్కడా కూడా ఏ రుజువులు ఉండవు. భౌతికంగా పుట్టిన ప్రతి జీవి, ప్రతి మనిషి పుట్టి చస్తాడు అంతే. పుట్టి చచ్చిపోతాడు. పుట్టావు కాబట్టి చచ్చిపోతావు అంతే. అంత మాత్రం దానికి ఈ మధ్యలోనే ఇంకొకరిని ఏమన్నా బలిస్తే నాకేదో వస్తుంది, ఏమొస్తుంది? ఏదో వస్తే ఇంతెందుకు దారిద్ర్య రేఖన, ఇంతెందుకు బాధలలో మన సమాజం ఉంటుంది? మన సమాజం ఎందుకు ఉంది ఇలా? ఇంకా ఏదైనా బలిస్తే బాగుపడుతుంది అనుకుంటే ఏది మరి? సామాజిక వ్యవస్థలో మార్పులు ఇవి. సమాజంలో చా చాలామంది పేదరికంలో ఉన్నారు. వాళ్ళల్లో వాళ్ళ జీవితంలో వెలిగేది, వాళ్ళ పేదరికం ఏది ఎక్కడ పోయింది? కేవలం గుడ్డి నమ్మకాలు, కేవలం గుడ్డి నమ్మకాలు మాత్రమే. అది మతం బేస్ మీద జరిగేటువంటి నమ్మకాలు మాత్రమే. ఎక్కడైతే మతం ఉందో అక్కడ దానికి సంబంధించిన అన్నీ కూడా చుట్టుముట్టి ఉంటాయి. ఇది మా మతంలో కాదు అంటే మరి మీ మతంలో ఎందుకు ఉంది అది? ఇప్పుడు నరబలి అనేది ఖచ్చితంగా హిందూ మతంలో ఉంది. మరి మా మతానికి సంబంధించింది కాదు అన్నప్పుడు మీ మతంలో ఎందుకు ఉంది అది? మీ మతంలో దానికి క్షుద్ర పూజలు, తంత్రాలు, మంత్రాలు, యంత్రాలు ఇవన్నీ ఏంటి మరి అనేది కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఎక్కడైతే ఒక మతం పుట్టిందో ఆ మతం చుట్టూ అన్నీ తిరుగుతాయి, దేవుళ్ళు, దయ్యాలు, భూతాలు, ప్రేతాలు, వాటికి సంబంధించిన అన్నీ కూడా. ఇది మా మతంలో లేదు, ఇక్కడ లేదు, అక్కడ లేదు అన్నప్పుడు మరి ఆచారం ఎందుకు వచ్చింది? దాన్ని ఎందుకు నువ్వు ఖండించట్లేదు? దాన్ని ఎందుకు ప్రశ్నించట్లేదు? దాన్ని ఎందుకు నీ మతం నుంచి తొలగించుకోవట్లేదు? ఉంది. ఎక్కడైతే మంత్రం, తంత్రం, క్షుద్ర పూజలు లేకపోతే మామూలు పూజలు ఏవైతే ఉన్నాయో ఆ ఉన్న ప్రతి చోట ఈ మూఢత్వం ఉంది.
అవి ఉన్న ప్రతి చోట ఆ మతం ఉందని అర్థం. ఆ మతం ఉన్న ప్రతి చోట అవి ఉన్నాయని అర్థం. మా మతంలో లేవు అని నువ్వు బొంకితే కుదరదు. ఉన్నాయి కాబట్టి అవి జరిగాయి, జరుగుతున్నాయి కాబట్టి వాటి అవన్నీ కూడా వెలుగులోకి వస్తున్నాయి. పూజలు వాటికి సంబంధించినవన్నీ కూడా మత క్రతువులు తప్ప ఇంకే దేనికి సంబంధించినవి? వేరేగా ఉండే అవకాశం లేదు కదా. వేరేగా ఉండే అవకాశం లేదు అంటే అక్కడ ఖచ్చితంగా మతం పాత్ర ఉన్నట్టు లెక్క, మతం యొక్క పాత్ర ఉన్నట్టు లెక్క. అదే మనం అర్థం చేసుకోవాల్సిన విషయం కూడా. మరి మన సమాజం ఎటుపోతుంది? మన ఆలోచన విధానం ఎటుపోయింది, ఎటుపోతుంది? మిత్రులారా, ఉండేది మాత్రమే ఉంటుంది అని మనం ముందాక ఇంతకుముందే ఒక వీడియోలో చెప్పుకున్నట్టుగా ఏదైతే ఉంటుందో అది ఉంచుంది తప్ప లేని దాని గురించి నువ్వు ఏ విధమైనటువంటి ఆయాసపడినా ప్రయాసపడినా ఏం చేసినా దానివల్ల ప్రయోజనం ఉండదు. నువ్వు దానికి పూజలే చేస్తావో, నోములే చేస్తావో, వ్రతాలే వ్రతం చేసుకుంటావో, లేదంటే క్షుద్ర పూజలే చేసుకుంటావో, జంతు బలులే ఇచ్చుకుంటావో, లేదంటే నరబలులే ఇచ్చుకుంటావో, ఏది ఇచ్చుకున్నా లేని దానికి చేస్తున్నావు అంటేనే నిష్ప్రయోజనం అని అర్థం. లేని దానికి చేస్తున్నావు అంటేనే నిష్ప్రయోజనమైనటువంటి పని అని అర్థం. నరబలి అంటే ఏంటి? ఒక రక్తపాతం, ఒక మనిషిని క్రూరంగా చంపటం. మతం పేర ఏది జరిగినా అది క్రూరత్వమే. మతం పేర ఏది జరిగినా అది క్రూరత్వమే. ఎంతోమందిని ఎన్నో రకాలుగా చంపింది మతం. ఇలాంటివి బేస్ చేసుకుని ఒక మతాన్ని ఒక మతం చంపుకుంటుంది, వీడు నా మతం వాడు కాదని. లేకపోతే అదే మతంలో ఈ క్షుద్ర పూజల పేరిట, వీటి పేరిట, వాటి పేరిట, మంత్రాలు తంత్రాలు యంత్రాల పేరిట చంపుకుంటుంది ఒక మతం. ఇదంతా ఏమిటి? దీనంతటికి మూలం మతంలో ఉంది. దీనంతటికి మూలం మతం కారణం. మతం అనేది లేకుండా ఉంటే అసలు ఇవేవి లేవు, ఇవేవి ఉండే అవకాశం కూడా లేదు. మతం లేకపోతే మరో మనిషి మరో మనిషిని చంపుకోడు, లేకపోతే ఆయా మత మతంలోనే చంపుకోరు, లేకపోతే వేరే మతం వాడు ఇంకో మతం వాడిని చంపుకోడు. ఇలా ఉంటుంది. మరి అజ్ఞానంతో చంపుకోవడం వేరు, జ్ఞానంతో కూడా చంపుకోవడం కాదు. జ్ఞానం అనేది చంప చంపమని చెప్పదు. జ్ఞానం అనేది ఆలోచింపజేస్తుంది, వికసింపజేస్తుంది.
తాత్వికంగా తాత్విక భౌతిక తాత్విక పునాదులు వేస్తుంది. కానీ మతం అలా లేదు. మతం అజ్ఞానం ఉంది, అజ్ఞానంలో మూఢత్వం ఉంది. మూఢత్వాన్ని బేస్ చేసుకునేటువంటి ఇలాంటి మంత్రాలు, యంత్రాలు, తంత్రాలు, క్షుద్ర పూజలు, ఆ పూజలు, ఈ పూజలు, రక్తపాతాలు, జంతువులను చంపడమే ఒక అజ్ఞానం అంటే మతం పేరిట, దేవుళ్ళ పేరిట ఒక్క నువ్వు మనిషినే బలిస్తున్నావంటే అది ఎంత పాశవికమైనటువంటి విధానం అనుకోవాలి. పోనీ ఏం లాభం చేకూరింది? చట్టమే దాన్ని తప్పు అంటుందంటే అది తప్పనే కదా. భారతీయ చట్టమే తప్పు అంటుందంటే అది తప్పనే కదా అర్థం. మరి తప్పు అని తెలిసి కూడా సమాజంలోని ఎడ్యుకేటెడ్గా ఉన్న వ్యక్తులు మాత్రం దాన్ని ఎడ్యుకేట్ చేయలేకపోతున్నారు. ఇంకా సమాజంలో ఎడ్యుకేట్ చేసి ఇది తప్పు, ఇలా ఇలా చేయకూడదు, ఇది చట్టపరంగానే నేరంగా ఉంది అని తెలియజేయట్లేదు ఎడ్యుకేటెడ్ పర్సన్ కూడా, చదువుకున్న వ్యక్తులు కూడా. అందుకే చదువురాని వ్యక్తుల్లో ఇంకా ఆ మూఢత్వం అలాగే ఉండిపోయింది. కాబట్టి ఆలోచించాల్సిన తరుణం ఇది, ఆలోచించాల్సిన విషయం ఇది. చట్టమే దాని తప్పని నిషేధించినప్పుడు ఇంకా అక్కడక్కడ జరుగుతున్నాయి అంటే మన సమాజంలో ఇంక ఇంకా జ్ఞానం అనేది పూర్తి స్థాయిలో వెళ్ళలేదని అర్థం, పూర్తిగా వెళ్ళలేదని అర్థం. వెళ్ళిన నాడు మాత్రమే ఇలాంటి దురాచారాలన్నీ కూడా మాయమవుతాయి. మతం పేరిట జరిగినటువంటి ఈ దురాచారాలన్నీ కూడా మాయమవుతాయి. నీకు ఎప్పుడైతే జ్ఞానం కలుగుతుందో అక్కడ మతం ఉండదు. ఎందుకంటే మతంలో సంపూర్ణమైన అజ్ఞానం ఉంది కాబట్టి నీ జ్ఞానం కలిగిన చోట మతం అంటూ ఉండదు. మతం లేని చోట మనిషి మనిషిగా బతకడానికి పూర్తి అవకాశం ఇవ్వ ఇవ్వబడుతుంది. పూర్తి స్వేచ్ఛాయుత వాతావరణం ఇవ్వబడుతుంది. నీకు ఆలోచించుకునేటువంటి, స్వేచ్ఛగా ఆలోచించుకునేటువంటి ఒక వీలు కుదురుతుంది. స్వేచ్ఛగా ఆలోచించడం వల్ల నువ్వు ఒక కొత్త నూతనమైనటువంటి ఆవిష్కరణలకు, నూతనమైన ఆలోచనలకు పునాది వేయగలుగుతావు. మూఢత్వం నుంచి బయటపడతావు. మనిషిని మనిషి చంపుకోవడం అనేది హేయమైనటువంటి చర్య. అది ఏ విధంగా చూసినా హేయమైన చర్య. అటు మతపరంగా కానీ ఇటు ఇంకే పరంగా చూసినా కూడా హేయమైన చర్య. అది నరబలి కిందికే వస్తుంది. అజ్ఞానంలో చేసే నరబలి ఏదైతే ఉందో అది చాలా మూఢత్వమైనటువంటి విషయం. చట్టం దాన్ని పరిగణలోకి తీసుకుంది అంటేనే దాంట్లో నేర పూరితమైనటువంటి వాతావరణం ఉందని అర్థం. మరి అలాంటప్పుడు సాధారణమైన ప్రజల్లో ఆ మూఢత్వం ఉన్నప్పుడు చదువుకున్న వాళ్ళు, దాని గురించి తెలుసుకున్న వాళ్ళు, అది తప్పని తెలిసిన వాళ్ళు చెప్పకపోవడం కానీ, లేకపోతే ఏదో విధంగా చెప్పడానికి ప్రయత్నం చేయలేకపోవడం కానీ, అది ఇంకా అజ్ఞానం. అది ఇంకా అజ్ఞానం అని చెప్పాలి. అజ్ఞానంలో ఉన్న వ్యక్తి చేస్తున్నాడంటే అది వేరు. కానీ నీకు జ్ఞానం ఉండి నువ్వు దాన్ని తెలుసుకుని అది తప్పని నీకు తెలిసి కూడా కనీసం నువ్వు చెప్పలేకపోతున్నావు, చేయలేకపోతున్నావు అంటే కేవలం నీ పని నువ్వు చూసుకుంటూ, నీ కుటుంబం నువ్వు చూసుకుంటూ వెళ్ళిపోతున్నావు అంటే ఇంక నువ్వు ఎప్పుడు సమాజాన్ని ఎడ్యుకేట్ చేయగలుగుతావు? చదువుకున్న వ్యక్తులుగా మీరు ఎప్పుడు ఎడ్యుకేట్ చేయగలుగుతారు? అంటే ఒక రకంగా మీరు కూడా దానికి సపోర్ట్గా ఉన్నట్లే నరబలికి, నరబలి లాంటి దురాచారాలకి, అజ్ఞానంతో కూడినటువంటి దురాచారాలకి, ఆచారాలకి మీరు మీరేమి చేయకుండానే సపోర్ట్గా ఉన్నట్టుగా లెక్కగా భావించాల్సి వస్తుంది. కాబట్టి ఫ్రెండ్స్, ఆలోచించండి, ఆలోచింపజేయండి. తప్పులు తప్పుగా ఉన్న వాటిని చెప్పండి, సమాజంలోకి చొచ్చుకొని పోయి ఇది తప్పని చెప్పండి. రక్తపాతానికి సంబంధించిన ఏది కూడా తప్పే. మనిషిని మనిషి చంపుకోవడం అనేది ఒక పూర్తి మూఢత్వమైనటువంటి విషయం. అది కేవలం మతం పరంగా జరగటం, మతం పరంగా జరగటం, మతం యొక్క ఆచారంగా జరగటం, ఇది మా ఆచారం అంటూ జరగటం మరీ అజ్ఞానం. అది మా ఆచారంలో మ మనిషిని మనిషి చంపుకునే ఆచారం ఏంటయ్యా? మనిషిని మనిషి చంపుకునేది ఆచారం ఏమిటి? అది ఏదైతే ఏమిటి? కూకటి వేళ్ళతో పెకిలించి అవతల పడేయాలి తప్ప. ఇది ఆవేశంతో చెప్తున్న మాటలు ఇవన్నీ, బాధతో చెప్తున్న మాటలు ఇవన్నీ కూడా. మనిషిని మనిషి చంపుకోవడం మతం ఎందుకే? ఎందుకు మనకది? దానివల్ల ఏంటి ఉపయోగం? అందుకే నేను దీంతో తాత్వికంగా మాట్లాడలేకపోతున్నాను, కొంచెం సూటిగానే మాట్లాడాల్సి వస్తుంది. తాత్వికంగా ఏదో వివరించుకుంటూ మాట్లాడాల్సిన అవసరం లేదనిపిస్తుంది ఈ వీడియోలో నాకు. అందుకే నేను సూటిగా మాట్లాడుతున్నాను. అసలు మనిషిని మనిషి చంపుకునే మతం ఎందుకు? అది ఏ విధంగా చూసినా ఆ మతం ఎందుకు? ఆ మతం వల్ల ఏంటి ఉపయోగం? అది ఏ మతం అయినా సరే ఆ మతం వల్ల ఉపయోగం ఏంటి? ఒక మనిషిని మనిషి చంపుకుంటున్నాడంటే, పలానా పక్క మతం వాడిని ఇంకో మతం వాడు చంపుకుంటున్నాడంటే, లేకపోతే నీ సొంత మతంలో నేను నరబలులని, ఆ బలులని, ఈ బలులని ఎందుకు పనికిరానటువంటి ఏ ఎటువంటి ప్రయోజనం లేనటువంటి విషయాలుగా ఉన్న వాటిని తీసుకొని ఇంకా అక్కడక్కడ జరుగుతున్నాయంటే ఏంటి అది? అసలు ఆ మతం వల్ల ఉపయోగం ఏంటి? ఈ సూటి ప్రశ్నలు ఇవి. ఆ మతాన్ని ఎందుకు సమాజం పో పోషిస్తుంది ఇంకా పెంచి?
వీటి సమాజం ఖచ్చితంగా సమాధానం చెప్పాల్సి ఉంటుంది. ఒక మనిషిని మనిషి చంపుకుంటున్నాడు కదా, చెప్పాల్సి ఉంటుంది తప్ప సమాధానం. ఇది ముమ్మాటికి సమాజం తప్పు అవుతుంది, సామాజిక నేరం అవుతుంది. కాబట్టి నరబలులు లేవు, జంతు బలులు లేవు, ఏ బలులు లేవు. వేటికి ఎవరికి ఎవరికి ఏది బలివ్వాల్సిన అవసరం లేదు. నువ్వు తినటం కోసం జంతు బలుల్ని ఇస్తున్నావు, నీ కోరికలు ఏదో తీరటం కోసం నరబలులు ఇస్తున్నావు. ఇవన్నీ కూడా మూఢత్వం, మూఢత్వానికి సంబంధించినటువంటి విషయాలు మాత్రమే అని అందరూ గుర్తిస్తే మన సమాజం ముందుకెళ్తుంది. లేకపోతే ఇంకా వెనకబడే ఎక్కడో పాతరాతి యుగంలో ఉండిపోయే అవకాశం ఉంది. పాతరాతి యుగంలోనే ఉందామనుకుంటే అది మీ ఇష్టం, దానికి ఎవడు ఏమీ చేయడు. నవీన యుగంలో ఉండి ఏదో మొబైల్ పట్టుకొని లేకపోతే టిప్ టాప్గా తయారైపోయి కూడా ఆ మూఢత్వాన్ని నువ్వు ఖండించలేకపోతున్నావు అంటే నువ్వు అజ్ఞానివే అర్థం. కాబట్టి నీ అజ్ఞానాన్ని వీడి నీకు తెలిసిన విజ్ఞానం ఏదైతే ఉందో దాన్ని మూఢత్వంగా ఉన్నటువంటి ప్రజల్లో ఆ మూఢత్వాన్ని తొలగించి ఇది తప్పు, దీనివల్ల ఏ ప్రయోజనం లేదు, అసలు ఇదంతా కూడా మనం కల్పించుకున్నటువంటి ఒక కట్టు కథ, ఒక కహాని అని చెప్పేసి ప్రజల్లో చైతన్యం తీసుకురావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరైతే చదువుకున్న వాళ్ళు ఉన్నారో ముందు మీ మూఢత్వాన్ని వీడి సమాజంలోకి వెళ్ళి చెప్పడానికి ప్రయత్నం చేయండి. ఈ వీడియోని ఖచ్చితంగా షేర్ చేయండి. ఇది మిత్రులారా నేటి వీడియో యొక్క సారాంశం. మరోసారి మరో వీడియోలో కలుద్దాం. నమస్కారం.